కుబేర సినిమా విడుదలై పాజిటివ్ టాక్ను అందుకుంటోంది. ఈ సినిమాలో నటించిన ధనుష్, నాగార్జున, రష్మిక మొదలైన వారి పారితోషికం ఎంతో తెలుసుకుందాం. సినిమా బడ్జెట్ మరియు కథాంశం గురించి కూడా తెలుసుకునే అవకాశం ఉంది. కుబేర సినిమా థియేటర్లలోకి వచ్చేసింది. పాజిటివ్ టాక్ రావడంతో తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్లలో కాస్త కళకళలాడుతున్నాయి. డైరెక్టర్ శేఖర్ కమ్ముల తన స్టైల్ కంటే ఈ మూవీని కాస్త డిఫరెంట్గా తీశాడు. నిడివి విషయంలో విమర్శలు వస్తున్నప్పటికీ ఓవరాల్ టాక్ మాత్రం బాగుంది. చూస్తుంటే ఈ వీకెండ్ విన్నర్ ఈ మూవీనే అవుతుందేమో అనిపిస్తుంది. మరి ఈ సినిమాలో కనిపించిన స్టార్స్కి ఎవరికెంత రెమ్యునరేషన్ ఇచ్చారు? తమిళ నటుడు ధనుష్ కుబేర లో హీరోగా నటించాడు. ఇందులో ఇతడిది బిచ్చగాడి పాత్ర. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఇతడి నటనకు ఫిదా అయిపోతున్నారు. ఎందుకంటే అంత సహజంగా నటించాడని అంటున్నారు. ఈ చిత్రంలో నటించినందుకుగాను 30 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నాడట. ఇదే మూవీలో మరో కీలక పాత్ర పోషించిన నాగార్జున రూ. 14 కోట్ల మేర పారితోషికం అందుకున్నట్లు తెలుస్తోంది. ఇదే సినిమాలో హీరోయిన్గా చేసిన రష్మిక 4 కోట్ల రూపాయలు మేర రెమ్యునరేషన్ అందుకుందని, మ్యూజిక్తో ఆకట్టుకున్న దేవిశ్రీ ప్రసాద్ 3 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నాడని అంటున్నారు. ఇక captain of the ship Sekhar Kammula అయితే 5 కోట్ల రూపాయలు మేర రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇలా స్టార్ కాస్ట్ ఎక్కువ కావడంతో 100 కోట్ల రూపాయలు కంటే ఎక్కువగానే బడ్జెట్ అయిందని తెలుస్తోంది. ప్రస్తుతం వస్తున్న టాక్ బట్టి చూస్తే నిర్మాతలు పెట్టిన మొత్తం రిటర్న్ రావొచ్చు అనిపిస్తుంది. కుబేర విషయానికొస్తే ఆయిల్ రిగ్ని దక్కించుకోవాలని బడా వ్యాపారి నీరజ్ రూలింగ్ పార్టీకి 1,00,000 కోట్ల రూపాయల లంచం ఇవ్వాలనుకుంటాడు. ఈ పనిచేసేందుకు జైల్లో ఉన్న మాజీ సిబిఐ అధికారి దీపక్ సాయం తీసుకుంటాడు. అయితే ఈ డబ్బంతా పంపిణీ చేయడానికి బినామీలుగా నలుగురు బిచ్చగాళ్లని ఎంచుకుంటారు. వాళ్లలో ఒకడు దేవా. ఇతడి పేరు మీద విదేశాల్లో ఓ షెల్ కంపెనీ సృష్టించి, దాని ద్వారా మినిస్టర్లకు డబ్బులు ఇవ్వాలనేది ప్లాన్. కానీ దేవా వీళ్ల దగ్గర నుంచి తప్పించుకుంటాడు. తర్వాత ఏమైంది? సమీర ఎవరు అనేదే మిగతా స్టోరీ. మొత్తం మీద కుబేర సినిమా నటీనటులకు అధిక పారితోషికం చెల్లించినప్పటికీ, ప్రస్తుత టాక్ బట్టి చూస్తే నిర్మాతలకు మంచి లాభాలు రావచ్చు.